రాజకీయాల్లో విమర్శలు కూడా హుందాగా ఉండాలని మంత్రి నారా లోకేష్ పార్టీ శ్రేణులు, మద్దతుదారులకు సూచించారు. jagan పైన క్రియేట్ చేసిన AI వీడియోను తప్పుపట్టారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పెరుగుతున్న సాంకేతికతను యూజ్ చేసుకొని సరైన మార్గంలో డబ్బులు సంపాదించుకుంటున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ దీన్ని తప్పుడు మార్గంలో వాడుతున్న వాళ్ళు అంతకంటే భారీ సంఖ్యలో ఉన్నారు. ఇలాంటి వారు పాలిటిక్స్లో కూడా ఉన్నారు. ఒక పార్టీకి అభిమానులుగా చెప్పుకొని ప్రత్యర్థులపైన ఫేక్ వీడియోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి వీడియోలపైన ఇప్పటికే ప్రభుత్వాలు కేసులు పెడుతున్నాయి. ఇలాంటి వీడియోలే సొంత పార్టీ వాళ్ళు చేస్తుంటే తప్పు అని ఖండించడం చాలా అరుదు. అలాంటి పని మంత్రి నారా లోకేష్ చేశారు. jagan ప్రతిపక్ష హోదా పైన టీడీపీ అభిమానులు ఒక కల్పిత వీడియోను చేశారు. అది సోషల్ మీడియాలో విపరీతంగా viral అయింది. దీన్ని గమనించిన నారా లోకేష్ ఇలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దని పార్టీ శ్రేణులకు సూచించారు. గౌరవంగా హుందాగా ఉండాలని క్లాస్ తీసుకున్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా కాలంగా ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నారు. కోర్టుల్లో కేసులు కూడా వేశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి కూడా వెళ్లడం లేదు. దీనిపైన రాజకీయంగా చాలా ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం నుంచి కూడా అదే స్థాయిలో ప్రతి విమర్శలు వేస్తున్నారు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదాను తాము ఎలా ఇస్తారంటూ ప్రభుత్వ పెద్దలు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అంతా చెబుతున్నారు. ప్రతిపక్ష హోదా కోసం jagan అభ్యర్థిస్తున్నారని అర్థం వచ్చేలాగా టీడీపీ అభిమానులు ఏఐ సహాయంతో వీడియోను క్రియేట్ చేశారు. రోడ్డుపైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వెళ్తున్న టైంలో అక్కడే రోడ్డు పక్కనే jagan ధర్నా చేస్తున్నట్టు ఆ వీడియోలో ఉంది. ఆ ముగ్గురు వచ్చిన తర్వాత లేచి ప్రతిపక్షం ఇవ్వాలని కోరినట్టు అందులో క్రియేట్ చేశారు. ఇది విపరీతంగా viral అయింది. viral అయిన వీడియోను గమనించిన నారా లోకేష్ పార్టీ శ్రేణులు, అభిమానులను వారించారు. ఇలాంటి వ్యక్తిగత దాడులు వద్దని సూచించారు. వాళ్ళంతా కేవలం రాజకీయ ప్రత్యర్థులేనని, వారి గౌరవానికి భంగం కలిగించొద్దని హితవు పలికారు. నా ప్రియమైన టీడీపీ కుటుంబానికి అలాంటి కంటెంట్ వెనుక ఉన్న భావోద్వేగం అర్థం చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగత దాడులు ఎప్పుడూ వాంఛనీయం కాదు. మనమంతా రాజకీయ ప్రత్యర్థులం కావచ్చు, కానీ మన బహిరంగ అభిప్రాయం వెల్లడి గౌరవంగా ఉండాలి, దానిపైనే ఆధారపడి ఉండాలి. ఇలాంటి కంటెంట్కు దూరంగా ఉండాలని మద్దతుదారులతో సహా ప్రతి ఒక్కరిని నేను అభ్యర్థిస్తున్నాను. విమర్శించడంలో కూడా మర్యాదను కాపాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ను బలోపేతం చేసే నిర్మాణాత్మక రాజకీయాలపైన దృష్టి పెడదాం అని తన ఎక్స్లో పోస్ట్ పెట్టారు నారా లోకేష్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోవడం రాష్ట్ర రాజకీయాలను పూర్తిగా మార్చేసింది. అవినీతి ఆరోపణలు, పాలనలో ఘోరాలు, రైతులు, మహిళల, యువతలో అసంతృప్తి కారణంగా వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. వైసీపీకి ప్రతిపక్ష హోదాకు అవకాశం లేకపోవడం వల్ల అసెంబ్లీ రూల్స్ ప్రకారం పది శాతం సీట్లు అవసరమైనా రాకపోవడం వల్ల సైలెంట్గా అపోజిషన్ స్థితిని సృష్టించింది. ప్రతిపక్ష బలహీనత ప్రభుత్వానికి ప్రీపాసిస్తోంది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోవడం, హౌస్ కమిటీలలో ఉండకపోవడం ఫలితంగా ప్రభుత్వ నిర్ణయాలపైన రాజ్యాంగ వేదికపై ప్రశ్నించడం తగ్గిపోయింది. సరైన ప్రతిపక్షం లేకపోవడం కూటమి ప్రభుత్వానికి రెండు వైపులా సమస్యలు క్రియేట్ చేస్తోంది. ఎదురు లేకపోవడం వల్ల ప్రభుత్వం సులభంగా రీఫార్మ్స్ అమలు చేస్తోంది. జనసేన, బీజేపీలు కూటమి భాగస్వామ్యులు కావడం వల్ల అంతర్గత విమర్శలు తక్కువ. కానీ ప్రతిపక్షం లేకపోవడం వల్ల అకౌంటబిలిటీని తగ్గిస్తోంది. వైసీపీ అసెంబ్లీకి రాకపోవడం పార్లమెంటరీ డెమోక్రసీకి దెబ్బ అనుకోవచ్చు. బలహీనమైన ప్రతిపక్షం లేకపోవడం ప్రభుత్వానికి అబ్యూజ్ ఆఫ్ పవర్కు ప్రేరేపిస్తోంది. ఇప్పుడు ఇదే జరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష బలహీనత వల్ల కొంతమంది ఎమ్మెల్యేలు కట్టు తప్పుతున్నారన్న ఆరోపణలు పెరిగాయి. ఎదురు లేకపోవడం వల్ల, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేకపోవడం వల్ల అనైతికతకు దారితీస్తోంది. ప్రతిపక్షం లేకపోవడం వల్ల ఎమ్మెల్యేలు సెల్ఫ్ సర్వింగ్ మోడ్లోకి వెళ్లారు. అందుకే ఎమ్మెల్యేల పైన ఆరోపణలు వస్తున్నాయి. టీడీపీతో పాటు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ప్రత్యేకంగా దందాలు చేస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. స్వయంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేల తీరుపైన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే వారిలో ఎంతమంది పట్టించుకుంటున్నారో లేదో స్పష్టత లేదు. ఎమ్మెల్యేల వల్ల ప్రభుత్వానికి ఎంతో ఇబ్బంది ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.